ఈరోజు బీరకాయ తొక్కు పచ్చడి చేస్తున్నానండి. బీరకాయలు నీట్గా వాష్ చేసుకొని దానిపైన తొక్కు తీసుకున్నామండి. రోటి పచ్చడి చేసుకుందాం. ముందుగా రెండు స్పూన్లు నువ్వులు వేసుకుందాం. ఈ నువ్వుల వల్ల బీరకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. చపాతీ, రోటీ, దోశ, రైస్తో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. నువ్వులు వేగిపోయాయండి, ప్లేట్లో తీసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్, పచ్చిమిర్చి. ఇప్పుడు బీరకాయ తొక్కు వేసుకుందాం. ఈ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉసిరికాయ అంత చింతపండు అండి. బీరకాయ తొక్కు మగ్గిపోయిందండి. ఇప్పుడు రోట్లో వేసి దంచుకుందాం. వేయించిన నువ్వులు పొడి చేసుకుందామండి. వేయించిన పచ్చిమిర్చి, వెల్లుల్లి ఐదు రెబ్బలు, జీలకర్ర ఒక స్పూను, రుచికి సరిపడా ఉప్పు. వేయించిన బీరకాయ తొక్కు వేసుకుందాం. ఈ బీరకాయ తొక్కు పచ్చడి బరగ్గా ఉంటేనే బాగుంటుందండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లేట్లోకి తీసుకుందామండి. బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.